అందరికీ నమస్కారం. నేను ప్రసాదం Raitu Nestham నుంచి. మనందరికీ తెలిసిందే, మనది వ్యవసాయక దేశం. గతాన్ని ఒక్కసారి వచ్చే గుర్తు చేసుకున్నట్లయితే దగ్గర దగ్గర తొంభై శాతానికి పైగా ప్రజలు వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపై ఆధారపడి జీవనాన్ని కొనసాగించారు. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ, వివిధ రీజన్స్ వల్ల కానీ వ్యవసాయం నుంచి వేరే రంగాలకి వలసలు పోయారు. అందువల్ల ఇప్పుడు ఏంటంటే అరౌండ్ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ భారతదేశ జనాభా వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపై ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇంతమంది ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నా ప్లస్ మన దేశ ప్రధాన వృత్తి వ్యవసాయం అయినా సరే, ఆ వ్యవసాయం చేసే రైతు ఆర్థికంగా ఎదిగాడా ఎదగలేదా అని అంటే తొంభై శాతం మంది ఎదగలేడనే చెప్తారనమాట. అంటే రైతు సంక్షోభంలో ఉన్నాడు. వ్యవసాయం సంక్షోభంలో ఉందా అని అడిగితే వ్యవసాయం ఎట్టి పరిస్థితుల్లో సంక్షోభంలో లేదు. ఎందుకంటే ప్రపంచంలో హైయెస్ట్ జనాభా ఉన్నది మన భారతదేశంలో. ఇప్పుడు ఇంత నూట నలభై కోట్ల మంది జనాభాకి ఫుడ్ పెడుతున్నాడు ఆ రైతు. ఫుడ్ పెడుతూ మళ్ళీ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం కొన్ని దేశాలకు. కొన్ని కొన్ని టయాల్లో ఏమవుతుంది, ఎక్సెస్ పండిస్తున్నాడు. ఎగ్జాంపుల్ మీరు టమోటా లాంటిది కానీ తీసుకుంటే కొన్ని టయాల్లో రైతుకు కిలోకి రూపాయి కూడా గిట్టుబాగా పడేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంది, మన రైతు బాగా పండిస్తున్నాడు. అలానే కొన్ని కొన్ని సమయాల్లో వడ్లు కూడా ఎక్కువ పండించడం వల్ల క్రాప్ హాలిడే కూడా ప్రకటిస్తున్నారు. జనరల్గా మనం కండిషన్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే తిండి లేక ఇబ్బంది పడేవాళ్ళు కంటే తిండి ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువ ఉన్నారు మన భారతదేశంలో. సో దీన్ని బట్టి అర్థమైందంటే వ్యవసాయం సంక్షోభం లేదు, వ్యవసాయం బాగా ఉంది, చక్కగా ఉంది వ్యవసాయం. మన మనం పండించుకుంటూ మనం తింటూ మళ్ళీ వేరే వాళ్ళకు కూడా ఇచ్చే స్థితిలో మన భారతదేశం ఉంది. కానీ అంత కష్టపడి స్వేదం చిందించి సేద్యం చేసి కష్టపడి పండించే రైతు మాత్రం ఆర్థికంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నాడు. అందుకే ప్రతినిత్యం మనం ఆ అన్నదాతల ఆత్మహత్యలు చూస్తున్నాం. సో దీనికి పరిష్కారం ఏ ప్రభుత్వం వల్ల కాదు. ఎందుకంటే ఎంత ఎంత మెజారిటీ ఉన్న ఒక వర్గాన్ని ఆదుకోవాలంటే ఎవరి వల్ల కాదు. సో రైతులే మనమే మనకు మనమే దాన్ని ఆల్టర్నేటివ్స్ ఆలోచించుకొని మనం ఎలా ఆర్థికంగా ముందుకు వెళ్ళాలని ఆలోచించగలగాలి. అందులో భాగంగా మన వ్యవసాయ పద్ధతులు మార్చుకోవడం కానీ, లేకపోతే కొత్త కొత్త రకాల పంటలు వేయటం కానీ, ఏదైనా సరే మన గురించి మనమే ఆలోచిస్తాం, మన గురించి ఎవరు ఆలోచిస్తారు అనేది మాత్రం ఆలోచించకుండా చేయగలిగితేనే మన వ్యవసాయంతో పాటు రైతు కూడా సంక్షోభం నుంచి బయట రాగలడు. సో ఈ ఈ ఈ కోవలు ఏంటంటే చాలామంది రైతులు ఏంటంటే వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు వాళ్ళ సొంత ఐడియాలతో కానీ, వాళ్ళ సొంత నాలెడ్జ్తో కానీ, వాళ్ళ సొంత ఆర్థిక వనరులతో కానీ కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ తోటి సమాజానికి తెలియజేస్తున్నారు. ఆ అదే కోవకు చెందుతారు. మనకు వచ్చేసేసి యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం వంచిగూడెం గ్రామంలో దగ్గర దగ్గర ఒక నూట పాతిక ఎకరాలు సూపర్ నేపియర్ సాగు చేస్తూ ఎకరానికి మినిమం డెబ్బై వేలు సంపాదించవచ్చు అని చెప్తున్నారు. దీంతోపాటు ఇంకా చాలా యాక్టివిటీస్ చేస్తున్నారు. సో ఈరోజు మనం ఆ రైతు ఫణికుమార్ గారు, ఆ రైతు పేరు ఆ ఫణికుమార్ గారి దగ్గరకు వచ్చాం. ఫణికుమార్ గారిని కలిసి వారి యొక్క యాక్టివిటీస్ కనుక్కొని తెలియజేద్దాం.
నమస్కారం ఫణికుమార్ గారు.
నమస్కారం అండి.
ఓకే, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి సార్ ఒకసారి.
మాది పల్నాడు గురజాల దగ్గర, మాచర్ల దగ్గర మంచికల్ అనే గ్రామం అండి. మాది మా నాన్న వాళ్ళంతా వ్యవసాయం చేసుకున్నటువంటి కుటుంబమే. ఆ తర్వాత నేను వచ్చి ఒక ఎన్జిఓలో దాదాపు పది పదిహేను ఏళ్ళు బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్లో sustainable energy and sustainable agriculture మీద ఎక్కువ వర్క్ చేశాను. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో ఆ ఫీల్డ్ నుంచి వచ్చేసి సొంతంగా నేనే భూసేవా సొసైటీ అని ఒకటి పెట్టేసి ఈ అగ్రికల్చర్ పరంగా ఇంకా నేను ముందుకు తీసుకెళ్ళడం చేస్తాను. ఆ పరంపరలో
అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారండి మీరు? పల్నాడు జిల్లా అన్నారు కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
నేను యాక్చువల్గా ఇక్కడ మేము నాలుగు రకాల వర్కులు చేస్తామండి. సో అందులో ఫస్ట్ మేము డైజెస్టర్, బయోటాయిలెట్లో వాడే డైజెస్టర్ కోసమని ఇనాకులం అని ఉంటుంది, దానికోసమని వచ్చాము. ఇక్కడ ఇక్కడ కొలనుపాక గ్రామంలో పెట్టాము. అక్కడ దాంతోపాటు దాన్ని దాన్ని ఏంటంటే మొత్తం ఆవు పేడతోనే తయారు చేస్తుంటాము ఇనాకులం, దాని గురించి తర్వాత మాట్లాడుతాం. సో దాంతో దాంతోపాటు నా దగ్గర ఆవులు ఉన్నాయన్నమాట. ఒకసారి ఇక్కడ ఆవులకి గడ్డి తక్కువైపోయి మా ఊర్లోనేమో ఎకరాలు ఎకరాలు ఒక్కోసారి వదిలేస్తుంటారు, ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తుంటారు. ఇలా ఒక ఒక ట్రాక్టర్ గడ్డి ఇరవై వేలు పెట్టుకోవాల్సిన సందర్భం వచ్చింది ఇక్కడ.
ఇక్కడ.
సో అప్పుడు నేనైతే నా పరిస్థితి ఎట్లుంటే ఇక్కడ దగ్గర ఉన్న గోశాల పరిస్థితి ఏంటంటే మాకు దగ్గర కొల్లపాకలో గోశాల ఉంది. ఆ గోశాలకి వెళ్ళి చూస్తే అక్కడ వాటికి సరైన ఫుడ్ ఏం దొరకట్లేదు, క్వాలిటీ వాట్ల ఎక్కువ వేరే పిచ్చి పిచ్చి గడ్డలన్నీ వస్తున్నాయి. సో దాన్ని మొత్తం బేస్ చేసుకొని ఒక మంచి ఆవు ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక ఇది స్టార్ట్ చేసాం సూపర్ నేపియర్.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ సూపర్ నేపియర్?
దాదాపు రెండు వేల పదిహేడు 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 పద్దెనిమిది మధ్యలో స్టార్ట్ చేసామండి.
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మీరు ఏ యాక్టివిటీస్ చేస్తున్నారు, ఏమేమి జరుగు చేస్తున్నారు యాక్టివిటీస్?
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ దాని విషయంగా సూపర్ నేపియర్ పెంచుతున్నాం ఒక వంద నూట పది ఎకరాల్లో.
ఓకే
తర్వాత నారీ సువర్ణాన్ని గొర్రెలు మన మహారాష్ట్ర నుంచి వచ్చి గొర్రెలు చేస్తున్నాం.
ఓకే
దాంతోపాటు వచ్చేసి సోనాలి నాటుకోళ్ళు అది ఒకటి చేస్తాం.
ఓకే
తర్వాత బయోడైజెషన్ దాని గురించి అదే ఇనాకులం ఏమైతే బ్యాక్టీరియా తయారు చేస్తాం ఆ తయారు చేసే విధానం, ఈ నాలుగు యాక్టివిటీస్ చేస్తాం.
సో సరే, ఈ నాలుగు యాక్టివిటీస్లో ముందు ఇప్పుడు మనం సూపర్ నేపియర్ గురించి తెలుసుకుందామండి. దీని తర్వాత ఎపిసోడ్లో మిగతా మూడు యాక్టివిటీస్ గురించి తెలుసుకుందాం.
తప్పకుండా
సూపర్ నేపియర్ గురించి వచ్చేవరకు ప్రజెంట్ ఎన్ని ఎకరాల్లో ఉంది, అసలు ఈ ఐడియా ఎందుకు వచ్చింది, వివరించండి.
తప్పకుండా. సో సూపర్ నేపియర్ ప్రస్తుతానికి వచ్చేసి బాగా మాకు నూట పది నుంచి నూట ఇరవై ఎకరాల దాకా ఉందండి.
ఓకే
సో ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే గోశాల, మెయిన్ గోశాలలో నేను ఎప్పుడైతే వెళ్ళి చూశానో అక్కడ మనకి ఈ మూసీ నది నుంచి పండించినటువంటి ఎక్కువ పారాగడ్డి వస్తుంది. దానిలో ఏంటంటే ఇంతకుముందు రీసెర్చ్ చేసిన దాని ప్రకారం యూనివర్సిటీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ చేసిన దాని ప్రకారం హెవీ మెటల్స్ ఎక్కువ ఉన్నాయి. లెడ్ వచ్చేసి దాదాపు సిక్స్టీ పర్సెంట్ అబోవ్ ఉన్నట్టు చెప్తున్నారు.
ఒక రకంగా అదేమిటంటే ఆవులకు మనం రోజు కొద్దిగా విషం పెడుతున్నట్టే. మనం చెప్పుకోవడానికి చాలా వాటిని గొప్పగా చూడాలని చూస్తాం, కానీ ఫుడ్ విషయం వచ్చేప్పటికైతే పెంచే వాళ్ళు లేరు, ప్లస్ వాళ్ళకి అందించే వాళ్ళు లేకపోవడం వల్ల ఫస్ట్గా నేనంటూ ఒక గ్రీన్ బ్యాంక్ లాగా పెడదాము, ఫస్ట్ ముందర మనం ఒక వంద ఎకరాలు వేసేసి మన దగ్గర ఉన్న గోశాలకు పంపిస్తాము. ఎందుకంటే సూపర్ నేపియర్ దాంట్లో మంచి ఎయిటీన్ పర్సెంట్ ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటున్నాయి అంటారు కాబట్టి సో మంచి ఫుడ్ పెడదామనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
మరి మీ ఏరియా కాదు కదా సార్, మీరు వంద ఎకరాలు కానీ నూట పది ఎకరాలు చెప్తున్నారు కదా, ఇది మరి సొంత భూమే కౌలు భూమే?
ఇది కౌలు భూమి అండి, కౌలుకే తీసుకున్నాం అనమాట. సో అంటే మా మేము పెట్టే ఆ డైజెస్టర్ దీని దగ్గరలో ఉంది కాబట్టి ఇక్కడ స్టార్ట్ చేసాం.
ఓకే, దీని కల్టివేషన్ ప్రాక్టీస్ చెప్పండి. ఎకరానికి ఎన్ని మొక్కలు పడుతున్నవి, లైన్ టు లైన్ ఎంత పెడుతున్నారు చెప్పండి మీరు. తర్వాత ఏమేమి ఇస్తున్నారు సాయిల్?
దీని దీనికి మామూలుగా ఫస్ట్లో వచ్చేసి బాగా దున్నిన తర్వాత వచ్చేస్తే మన దగ్గర ఉన్న ఆవు పేడ కానీ వర్మీ కంపోస్ట్లు కానీ అవన్నీ మామూలుగా టన్నుల్లో బాగానే వేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి మినిమం పదివేలు గనుపులు పెడుతున్నాం. రో రో టు రో వచ్చేసి one metre, plant to plant వచ్చేసి one and half feet అట్లా పెట్టారు.
One and half feet.
One and half పదివేలు పదివేలు పన్నెండు వేలు.
Okay, ఈ ఎకరైతే పదివేలు సరిపోతుంది. ఓకే, తర్వాత ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తుంది మీకు?
ఫస్ట్ కటింగ్ వచ్చేసి ఇక్కడ మాకున్న ప్రాక్టీస్ ప్రకారం తొంభై రోజులు దాటుతుందండి. తొంభై నుంచి వంద రోజుల తర్వాత వస్తుంది ఫస్ట్ కటింగ్.
ఓకే, తర్వాత సెకండ్ కటింగ్ అండి.
సెకండ్ కటింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్టీ టు సెవెంటీ డేస్ వస్తుంది.
ఓకే, ఈ ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత ఏం ప్రాక్టీస్ ఇచ్చేస్తారు మరలా?
ఫస్ట్ కటింగ్ అయినాక ఒకవేళ మన దగ్గర చిన్న ట్రాక్టర్ ఉంటే మళ్ళీ ఒకసారి బదుల్లో తిప్పుతామండి. దాని తర్వాత వచ్చేసి ఈ మన అంటే ఇప్పుడు మేము వచ్చేసి ఇక్కడ మేము చెప్పాల్సి అంటే సూపర్ నేపియర్ వచ్చేసి చాలా మంది చేస్తున్నారు, కానీ మాది మిషన్ కటింగ్ అయింది. మా మిషన్ కటింగ్లో ఏమైపోతుందంటే మిషన్ వచ్చేసి తొక్కుతూ ఉంటుంది అనమాట. వీటిని తొక్కినప్పుడు వేరు బాగా కదిలిపోతూ ఉంటుంది. మిగతా మామూలుగా ఈ కొడవలతో కోసినా కానీ లేకపోతే మన చాప్ కట్టర్తో కోసినా కానీ ఆ వేరు కదలదు కాబట్టి వాళ్ళకి with in ten fifteen days నుంచి మళ్ళీ పిలక రావటం ఇవన్నీ జరుగుతుంది. కానీ దీనిలో వచ్చేసి ఏమిటంటే ప్రాబ్లం, ఎప్పుడైతే ఇంత పెద్ద బండి దాని మీద చచ్చిపోయిందో కింద కదులుతూ ఉంటుంది. ప్లస్ మా దుబ్బ ఇసుక భూములు అయినాయి, అందుకని ఈజీగా నేల కదులుతుంది. మళ్ళీ వాటిని రీజనరేషన్ చేసుకునే పద్ధతిలో ఒక two two and half years నుంచి మేము ప్రాక్టీస్ చేస్తా. తర్వాత హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్, తర్వాత మన దగ్గరలో ఉన్నటువంటి రెడ్డి గారు వారి దగ్గర నుంచి హోమియోపతి మందులు కూడా తీసుకొచ్చి వాడేసేసి ఫస్ట్ ప్రాక్టీస్లో వచ్చేసి ఒకసారి దున్నంగానే ఈ వేరు వ్యవస్థ మళ్ళీ పునరుత్పత్తి కావడం కోసమని ఇవన్నీ వాడతాం. ఇవన్నీ ఆర్గానిక్ వేనండి, ఇవి వాడతాం.
ఓకే, బాలరెడ్డి గారు మీరు చెప్పింది బాలరెడ్డి గారు జిట్టా బాలరెడ్డి గారి దగ్గర హోమియో మందులు వాడుతున్నారు, కరెక్టే.
బాలరెడ్డి గారు, బాలరెడ్డి జిట్టా బాలరెడ్డి గారు వారు
ఇప్పుడు మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే మీరు మిషన్తో చాప్ చాప్ కట్టర్ గురించి తర్వాత మాట్లాడదాం సార్. చాప్ కట్ చేస్తున్నారు కాబట్టి కదులుతుందన్నారు.
అవును.
పర్ ఇయర్ ఎన్ని కటింగ్స్ వస్తుంది మీకు?
పర్ ఇయర్ మాకు వచ్చేసి నాలుగు నుంచి ఐదు కటింగ్లు వస్తున్నాయండి.
ఓకే, మిగతా మామూలుగా డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం మాత్రం ఎనిమిది కటింగ్ల వరకు వస్తాయి అంటున్నారు.
ఇదే చెప్పాను సార్, చేతి కటింగ్ is different.
Okay,
చేతి కటింగ్కి మిషన్ కటింగ్కి ప్రాబ్లం అది. మిషన్ కటింగ్ అయినప్పుడు మళ్ళీ వేరు వచ్చేసి మామూలుగా అక్కడ ఉన్న దానికి మీకు వేరు రావడం అనేది పది పదిహేను రోజుల్లో మళ్ళీ పిలకలు వస్తాయి. అయితే దీనికి ముప్పై రోజులు పైన పడుతుంది ఒకసారి.
దాన్ని తక్కువ చేసుకోవడం కోసం ఇప్పుడు నేను ఈ ప్రయోగాలను చేస్తాను. ఇట్లా అంటే దాదాపు ఒక two two and half years నుంచి దాదాపు ఇండియా మొత్తంలో కూడా చూసుకుంటే కంటిన్యూస్గా ఇట్లా ఇది మిషన్తో కట్ చేసి ఇచ్చేవాళ్ళు ప్లస్ ఉత్పత్తి చేసే వాళ్ళ దాంట్లో దాదాపు మొదటి పది మంది నేను గ్యారంటీ ఫస్ట్ ఉన్నాను.
ఓకే, దాని ఓకే, దానివల్ల మీకు డిలే అవుతుంది అనమాట, లేకపోతే ఓకే.
డిలే అవుతుంది, లేకపోతే మామూలుగా వచ్చేస్తుంది.
ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాలు ఉందన్నారు ఇందులో సూపర్ నేపియర్?
రెండు వేల పదిహేడు చిల్లర నుంచి పదిహేడు పద్దెనిమిది ఐదు సంవత్సరాలు.
దగ్గర దగ్గర ఐదు ఆరు సంవత్సరాలు ఉంది కదా.
అవును,
ఎకరానికి ఎన్ని టన్నులు దిగుబడి తీశారు మీరు సుమారు?
మేము ఎకరానికి చేత్తో ఫస్ట్లో చేతులు చేత్తో కోసినప్పుడు నూట యాభై నుంచి రెండు వందల టన్నులు దాకా తీసా.
ఓకే,
తర్వాత వచ్చేసి ఎప్పుడైతే చేప కట్టర్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత దిగుబడి తక్కువ తక్కువ వచ్చి ఇప్పుడు మటుకు గ్యారంటీగా సెవెంటీ టు హండ్రెడ్ వస్తుందండి మనం ఎట్లా చేసుకున్నాం minimum.
seven to seven to hundred tons.
దీన్ని ఇంకా పెంచడానికి ప్రయత్నాలు చేస్తాం.
ఓకే, ఇప్పుడు నూట పాతిక ఎకరాలు చేస్తున్నారు కదా, ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారు?
ఇక్కడ మా దగ్గర వచ్చేసి ఏం లేదు సార్, మిషన్కి వచ్చేసి ఇద్దరు ఆపరేటర్లు ఉంటారు. తర్వాత వచ్చేసి ఇక్కడ నాకు మెయిన్గా ఇంకొక నలుగురు ఐదుగురు అంతే అంతే.
అంతే. వాటర్ ఎలా ఇస్తున్నారు సార్ దీంట్లో?
వాటర్ దాదాపు seventy to eighty percent drip ఇచ్చేసాను. Only five to ten percent flood irrigation, ఒక ఇంకో ఫైవ్ పర్సెంట్ వచ్చేసేమో రెయిన్ గన్స్ పెట్టాను.
ఓకే, అంటే మీ మీ నాలుగు యాక్టివిటీస్ కలిపి టోటల్ ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు?
మొత్తం కలిపి అంతే అంతే.
పది మంది. నమ్మశక్యంగా లేదు సార్.
అసలు మీకు మీకు అందరిని చూపిస్తాను. అందులో మళ్ళీ కోళ్ళు పెట్టే వాళ్ళు ఉన్నారు, గొర్రెల వాళ్ళు ఉన్నారు, నా డైజెస్ట్ వాళ్ళు అందరూ కలిపి నేను చెప్తుంది.
సో నూట పది ఎకరాలు చేస్తూ ఇన్ని యాక్టివిటీస్ చేస్తూ పది మంది ఎంప్లాయీస్ అంటే మాత్రం చాలా గ్రేట్. మీరు మాకైతే నమ్మశక్యంగా లేదు, అయినా చూస్తాం అయినా సరే.
అవును. సో
ఓకే, ఈ చాప్ కట్టరు ఎంత అయింది చెప్పండి? చాప్ కట్టర్
ఇప్పుడు మేము కొన్న చేప కట్టర్ వచ్చేసి ఇది ఎయిటీ హెచ్పి అనమాట. అంటే harvester అనే వచ్చింది, దీనికి చేప కట్టర్ అనేది హార్వెస్టర్ అనొచ్చు.
okay,
ఎయిటీ హెచ్పిది ట్రాక్టర్. తర్వాత సంతోష్ వాళ్ళని తమిళనాడు నుంచి కొన్నామండి. అది వచ్చేసి ఆ రెండు కలిపి దాదాపు మాకు ముప్పై ముప్పై రెండు లక్షలు అయిందండి.
tractor chaff cutter రెండు కలిపి.
Eighty H P tractor plus chaff cutter రెండు కలిపి.
ఓకే, దీనికి ఏమన్నా ప్రభుత్వ సబ్సిడీలు కానీ ఏమైనా ఉన్నవా?
లేవు అండి, దీనికైతే ప్రభుత్వ సబ్సిడీ లేవు. దాని గురించే ప్రయత్నాలు మొదలు పెట్టాము. సో చూడాలండి, ఇప్పుడైతే లేవు.
మీ మీ సొంత డబ్బులు పెట్టుకున్నారు.
ఇవన్నీ సొంత డబ్బులు అండి, ఏ లోన్ కూడా ఏం లేదు.
ఓకే, ఈ ఈ ట్రాక్టర్ మీరు ఎయిట్ హెచ్పి ట్రాక్టర్ అన్నారు కదా, చాప్ కట్టర్కే దాన్ని డెడికేట్ చేయాలా లేకపోతే మరలా వేరే వర్క్ చేసుకోవచ్చా దాంతో?
ఒక రకంగా అయితే చేప కట్టర్కి డెడికేట్ చేయటం మంచిది. అవసరమైతే బ్యాక్ కటింగ్ చేసేది ఆపుకొని మనం మామూలుగా పెద్ద ప్లవ్ డిస్కులు గిస్కులు వాడుకోవచ్చు,
మిగతా మిగతా ట్రాక్టర్ చేసి అన్ని చేసుకోవచ్చు, అంత ఈజీ, అంత ఇబ్బంది లేదు.
చేసుకోవచ్చు, చేసుకో ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఈ దీని కెపాసిటీ ఎంత? చాప్ కట్టర్ కెపాసిటీ ఎంత?
చేప కట్టర్ కెపాసిటీ రోజుకి వచ్చేసి మీకు ఇరవై టన్నులు కాదు యాభై టన్నులు అయినా కొడుతుంది. దానికి డ్రైవర్లు మారటం కానీ దానికి కలుపు లేదు.
ఓకే, సరే. మే ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు సార్ చాప్ కట్టర్ పని?
ఇప్పుడు కానీ ఇది థర్డ్ ఇయర్.
రిపేర్లు కానీ ఏంటి ప్రాబ్లం ఏమైనా వచ్చినాయా?
ఆ రిపేర్లు ఏం లేదండి, మనం రోజు గ్రీజింగ్ చేసుకోవాలా, తర్వాత వచ్చేసి బెల్ట్లు చూసుకోవాలా.
ఓకే,
కాస్త కొద్దిగా ట్రాక్టర్ అవగాహన ఉన్న వాళ్ళు ఉంటే ఏముంటాయి, మా బేరింగ్స్, బెల్ట్లు, గ్రీజింగ్ అంతే.
అంటే మీరు మీరు కొనడం తమిళనాడు నుంచి కొన్నారు కదా, ఏమైనా మేజర్ రిపేర్లు వస్తే వాళ్ళు రావాలా లేకపోతే మన లోకల్ మెకానికల్ చేయగలరా?
అంతకన్నా లోకల్ మెకానిక్ చేయదు. మేమంటే మాకు ఒక రెండు సార్లు వచ్చినప్పుడు ఒక్కొక్కటి మేజర్ వస్తే ముందు డ్రమ్ము డ్రిమ్ కూడా మేము తీసేసాం. వీడియో కాల్లో వాళ్ళు చెప్తున్నారు, మేము తీసేసాము, చేసేసాము. ప్లస్ స్పేర్ పార్ట్లు ముందే తెప్పించి పెట్టుకున్నాం. మెయిన్గా సడన్గా తొందరగా ఏమి పోతాయి అనేవి ముందు ఒక యాభై వేల రూపాయలు పెట్టి ఒక స్పేర్ పార్ట్స్ అని తెచ్చి పెట్టాను. బేరింగ్ ఇప్పుడు మాకేంటంటే మేము ఇక్కడ ఉన్నాం కదండి, సపోజ్ బేరింగ్ నాలుగు వందల యాభై రూపాయలు అయింది అనుకోండి, మేము ఇక్కడి నుంచి ఇటు వరంగల్ పోవాలన్నా లేకపోతే ఇటు హైదరాబాద్ పోయి రావాలన్నా బేరింగ్ అయ్యే నాలుగు వందలకి మళ్ళీ మేము కార్లు వేసుకొని పోయి ఒక రోజు మొత్తం వేస్ట్ అవుద్ది. అందుకని అంటే స్పేర్ పార్ట్స్ ఏవైతే అంటే ముందే తెచ్చేసి పెట్టుకొని మాకు నైంటీ పర్సెంట్ మాకు అర్థం అవుతుంటే కొద్దిగా టెక్నికల్ అలవాటు ఉంది మాకు. ఒకవేళ అర్థం కాబట్టి వాళ్ళకి వీడియో కాల్ చేస్తే ఎమ్మటే రెస్పాండ్ అవుతారు. పలానా పలానా నెంబర్ చేసి ఇట్లా చేయమంటే అట్లా చేసేసి మేము ఇప్పుడు రెండు సార్లు తీసాం, బిగించాం. ఈ విషయంలో మాకు పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలే.
ఓకే, ఇది థర్టీ టూ ల్యాక్స్ అంటే మామూలుగా మీరంటే హండ్రెడ్ ఏకర్స్ అబవ్ ఉంది కాబట్టి ఓకే. ఒక టెన్ ఫిఫ్టీన్ ఏకర్స్ లోపు వాళ్ళకి ఏమైనా చిన్నది ఏమైనా మీ మీ ఇది ఇది వర్కౌట్ కాదు మీకు మీ ఆలోచనలు ఏమైనా చిన్నది ఏమైనా?
వర్కౌట్ కాదు చింత వాళ్ళకి ఒకటి ఉంది మహారాష్ట్రలో ఒకరు తయారు చేస్తున్నా అన్నారు, దాని దగ్గర కూడా వెళ్ళాలా.
ఓకే
సో వాళ్ళు ఒక ఎనిమిది లక్షల్లో చేసిస్తామని అన్నారు, ట్రాక్టర్ కాకుండా ఫిఫ్టీ హెచ్పి ట్రాక్టర్కే చేస్తామన్నారు.
ఓకే
ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు చేస్తా అన్నారు. సరే ఒకవేళ వీలైతే నేను దాన్ని కూడా తీసుకోవాలని ఆలోచన ఉన్నా. జరుగుతుంది, మొత్తం జరుగుతుంది.
ఓకే, అది తెచ్చిన తర్వాత చెప్పండి, అది కూడా మనం సపరేట్ ఎపిసోడ్ చేసుకుందాం. ఇప్పుడు మీరు మీ సొంతగా వేయటంతో పాటు వేరే రై దగ్గర రైతులను ఏమన్నా ఎంకరేజ్ చేస్తున్నారా?
రైట్. ఇది ఇప్పుడు మేము యాక్చువల్గా మేము ఎప్పుడైతే గోశాలకి ఇది మేము సప్లై చేస్తున్నామో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము అనుకోలేదు రోజుకి వాళ్ళ హైదరాబాద్లో ఉన్న పరిస్థితి అంటే దగ్గర దగ్గర రెండు వందల దాకా రిజిస్టర్డ్ గోశాలలు ఉన్నాయండి. దాదాపు వేల సంఖ్యలో ఉన్నాయి ఆవులు. ఇప్పుడు ఓ దాదాపు చెప్పాలంటే ఒక యాభై వేలు దాకా కూడా ఉంటాయి ఉన్నాయి.
సుమారు ఎన్ని ఉంటాయి సార్ ఆవులు? యాభై వేల ఆవులు ఉన్నాయి హైదరాబాద్ గోశాలలో.
అటు ఇటు ఒక ఒక గోశామహల్ గోశాల ఆరు వేలు ఉన్నాయి ఆవులు గోశామహల్ ఉన్నాయి.
ఓకే
సో ఇట్లా చిన్న చితక అవి ఇవి అన్నీ చూసుకొని గ్యారంటీకి యాభై వేలు ఉంటాయి. హైదరాబాద్ అరౌండ్స్ మొత్తం చెప్తుంది.
ఓకే
అయితే వీటికి ఏంటంటే ఈ పేరాగడ్డి ఎక్కువ పోతూ ఉంటాయి. అంటే రోజుకి దగ్గర దగ్గర వంద టన్నుల పైన ఈ గడ్డి మనం సప్లై చేసేంత ఇది ఉంది డిమాండ్.
ఓకే,
ఏది నేనన్నా కమర్షియల్ డైరీ వాళ్ళు కాకుండా
ఓన్లీ గోశాలలో కూడా.
గోశాలలో గోశాల వాళ్ళకి ఏంటంటే పాపం వాళ్ళకి గడ్డి పెట్టుకోరు, వాళ్ళు బయట నుంచి సోర్స్ చేసుకోవడం, ఏది చేసినా చొప్ప చేసుకున్నా కానీ లేకపోతే సైలేజ్ చేసుకున్నా కానీ ఏది చేసుకున్నా బయట నుంచి సోర్స్లే. సో వాళ్ళకి మనం కరెక్ట్గా అంది ఇక్కడ ఏంటంటే పెంచడం కన్నా అందించడం అనేది ముఖ్యం.
ఓకే
అందిస్తే గ్యాప్ చాలా ఉంది. ఈ ఉద్దేశంతో నేను చేసా అంటే నేనేసే వంద ఎకరాలు కూడా చాలటల్లా.
ఓకే
సో అందుకని నేనేం చేస్తే ఇప్పుడు వరి వేస్తున్నారు కొంతమంది, మా ఇక్కడ కొంతమంది పత్తి వేశారు, కొంతమంది ఇవి వేశారు. ఎంత చేసినా కానీ వాళ్ళకి అందులో దీనంత లాభం రావట్లేదు అనమాట. అంటే ఇప్పుడు వరి గిరి ఏమేసినా మొత్తం ఖర్చులు పడిన ఇరవై ఇరవై ఐదు వేలు ముప్పై వేలు మీద ఎక్కువ అంటున్నారు, ప్లస్ దానికి కష్టం.
ఓకే
అందుకని చుట్టుపక్కల రైతులకు నేను ఏం చేశానంటే వాళ్ళతో మేము బైబ్యాక్ పెట్టుకుంటాం. సుమారు సపోజ్ మనకు ఒక సంవత్సరానికి డెబ్బై టన్నులే వచ్చాయి అనుకోండి, తక్కువలో తక్కువే చెప్తాం.
ఓకే,
డెబ్బై టన్నులు వచ్చినా నేను రూపాయికి వాళ్ళ దగ్గరికి కొంటా బైబ్యాక్, రైతు దగ్గర నేను కొంటా.
రైతు దగ్గర కొంటారు. ఓకే,
కొనేసేసి వాళ్ళకి డెబ్బై వేలు వచ్చినట్టు.
వచ్చినట్టే.
ఇంకా రైతు ఏం చేసుకోవాలా, ఓన్లీ పెండ వేసుకోవటం, నీళ్లు పెట్టుకోవటం అంతే. కటింగ్ నేనే, ట్రాన్స్పోర్ట్ నేనే, సేల్స్ గిల్స్ మొత్తం నేను గోశాలకు నేనే సప్లై చేసుకుంటా. అంటే రైతు ఏంది ఒకసారి అందులో ఇదేంది ఒకసారి వేసానుకో ఏడెనిమిది సంవత్సరాలు నాకు అంతే ఉంటుంది.
ఓకే, మీ మీ మిషన్ మీ చాప్ కట్టర్ తీసుకెళ్తారు.
మా చేప కట్టర్ తీసుకెళ్తాం, మా బండే తీసుకెళ్తాం, మేమే కట్ చేస్తాం, మేమే గోశాలకు సప్లై చేసి మేమే డబ్బులు తీసుకొచ్చి ఇస్తాం. ఏం లేదు, పాల కేంద్రంలో కనుక వాడు వచ్చి పాలు పోసి పోసేటట్టు అనమాట. మేము అంత శ్రమ కూడా లేకుండా మేమే పాల దగ్గర పోతున్నాం
ఓకే ఓకే, రైతు వైపు నుంచి పంట పండించాలంతే, వాటర్ ఇచ్చుకోవడం, ఎరువులు ఇచ్చుకోవడం అంతేకా, దాన్ని కాపాడుకుంటే సరిపోయింది.
అంతే అంతే. జీవ జీవ ఎరువులు కానీ వాళ్ళ ఇష్టం కొనేస్తాం.
సో కేజీ రూపాయి చొప్పున కొంటున్నారు. సో మీరు చెప్పిన దాన్ని బట్టి మినిమం డెబ్బై టన్నులు పండినా సరే డెబ్బై వేలు వచ్చుద్ది, పది ముప్పై వేలు ఖర్చు వచ్చాము ఫార్మర్కి.
డెబ్బై వేలు వస్తుంది. రాదు, ఏముంది ఖర్చు ఏముంది?
ఈ
ఫార్మర్ ఖర్చు. ఇప్పుడు అతనికైనా ఆవులు గొర్రెలు ఉన్నాయనుకోండి, శుభ్రంగా ఇది వేసేసుకుంటాడు, ఏది పెండ వేసేసుకుంటాడు.
ఏమైనా ఒక ఇరవై పది వేలు ఖర్చులు రావచ్చు.
రాదు సార్, అంత రాదు. ఐదు కట్టింగులు ఏది వేసినా నువ్వు పెండ వేసిన సంవత్సరం ఒకసారి వేస్తాం, ప్రతిసారి వేయం.
ఓకే
అర్థం కదా? టైం ప్రకారం వాటర్ ఇచ్చుకోవాలా. ఇంకేమన్నా అంటే మనం ఇంకేమన్నా అంటే పొల మజ్జిగ, గ్రోత్ ప్రమోటర్ మీకు తెలుసు కదా, పొల మజ్జిగ కానీ జీవామృతం కానీ చేసుకుంటే ఏమి ముప్పై వేలు ఎందుకు వస్తుంది ఖర్చు?
ఓకే ఓకే ఎనీవే ఓకే
నా సొంత సొంత పొలం ఉన్నవాడైతే పదివేలు మించి రాదు ఖర్చు.
ఓకే. సో దీన్ని బట్టి మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక అరవై వేలు నెట్ ప్రాఫిట్ వచ్చింది ఎకరానికి సంవత్సరానికి.
ఈజీగా యాభై వేలు అయితే రాసి పెట్టుకోండి.
ఓకే, ఎంత డిస్టెన్స్? ఇప్పుడు మీ మిషన్ ఉందనుకోండి, లాంగ్ డిస్టెన్స్ వెళ్ళలేదు కదా, ఎంత డిస్టెన్స్ మీరు చెప్పింది?
అంటే ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దాకా నేను రైతులు నేను చెప్తా ఉన్నాను.
ఓకే
ఇరవై కిలోమీటర్ల దాకా అయితే నాకు టైం కుదురుతుంది.
ఓకే.
ఇంకా దాటితే కనుక ఏంటంటే మళ్ళీ ఇంకొక యూనిట్, అంటే రెండు ఇంకో మిషన్ కూడా కొంటాను కూడా ప్లాన్ చేస్తాం. ఒకవేళ పెద్ద ఎత్తున పోతే రెండు మిషన్లు కొంటాం, ఒక మిషన్ అటు పైన ఒక మిషన్ అటు, రెండు అటు కూడా ప్లాన్ చేస్తున్నాం.
సో ఆ రకంగా ఆ రకంగా రైతులకు కూడా మీరు దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. ఓకే, మీరు ఏ రేటుకి అమ్ముతున్నారండి?
అవునవును. మేము వచ్చేసి డిస్టెన్స్ని బట్టి, సపోజ్ ఇప్పుడు నలభై కిలోమీటర్ దూరంలో ఉందనుకోండి, ముప్పై నలభై కిలోమీటర్ రెండు డెబ్బై రెండు ఎనభై, బాగా దూరం ఉంటే మూడు మూడు బావల అట్లా.
ఓకే
అంటే మాకు ఎక్కువ ఖర్చు ఎక్కడ వస్తుందంటే ఈ ట్రాన్స్పోర్ట్లో బాగా ఖర్చు వస్తుంది.
ఓకే
మొత్తం టోల్ గేటే ఒక బండికి దాదాపు రెండు వందల యాభై మూడు వందల రూపాయలు పోయి వచ్చిందంటే అయిపోతుంది. రోజు టోల్ గేట్ రూపాయలు సపోజ్ నాలుగు వందల రూపాయలు చేసినా పన్నెండు వేల రూపాయలు దానికే పోతుంది టోల్ గేట్కి.
ఓకే
ఇక డీజిల్, ఆపరేటర్ ఆపరేటర్ ఎక్స్పెండిచర్, వాడి కింద అసిస్టెంట్, ఇక గ్రీజింగ్, మెయింటెనెన్స్ ఇవన్నీ ఉంటే ఎక్కువ శాతం ట్రాన్స్పోర్ట్ పోతుంది.
ఓకే. మీ ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఎకరానికి నెట్ ఎంత మిగిలి ఉండొచ్చు అన్ని ఖర్చులు పోను మీకు చెప్పండి.
రైతుగా మాకా మాకు ఎకరానికి నెట్ వచ్చేసి first first year first and half ఇయర్లోనే, అంటే ఇక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు రైతు పరంగా చూసుకుంటే ఏంటంటే వాళ్ళ కటింగును ఓన్లీ పెంచడం వరకే. సో ఇప్పుడు అంటే సంస్థ పరంగా చూసుకున్నామంటే మాకు ఈ ట్రాక్టర్ కొన్న ఖర్చులు, తర్వాత ఈ మెయిన్ నాకు ఎక్కువ ఖర్చు అయితే ఇక్కడ నాకు డ్రిప్ దాదాపు ముప్పై లక్షల దాకా డ్రిప్ ఖర్చు అయింది.
ఓకే.
సో ఇవన్నీ చూసుకున్నామంటే మాకు ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మేము two two and half years three ఇయర్స్కి వచ్చేటప్పుడు మాకు మేము పెట్టిన ఖర్చు మాకు వచ్చేసింది. ఈ ఇయర్ నుంచి లాభాలు వస్తాయి అట్లా
సో ఎనీవే ఓకే, రైతు పరంగా చూసినా సంస్థ పరంగా చూసినా సరే మీరే మీ వైపు నుంచి అయితే మాత్రం చేసుకుంటే మాత్రం ఒక ఎకరానికి ఒక యాభై అరవై వేలు నెట్ ఇన్కమ్ చూపించేలా ప్లాన్ చేస్తున్నారు రైతులకి సర్వీ అది.
బ్రహ్మాండంగా రైతులకి.
ఓకే.
అవునండి.
సో ఏమైనా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కండిషన్లో రిస్కులు మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే పంట సాగు కూడా అంత పెద్ద రిస్క్ అనిపించట్లేదు. మిగతా వాటిలాగా ఇప్పుడు మనం మిరపేస్తే పాపం ఆ రైతుకి ఇక ఇక నరకమే ప్రతి నాలుగు రోజులకు.
ఇక్కడ పూత లేదండి, పండు లేదు, పూత లేదు, పండు లేదు, హార్వెస్టింగ్ లేదు, చీడపీడలు లేవు, కలుపుకోవాలి లేదు. మేము పెంచేదే గడ్డి, నెలలో గడ్డిని తీసేసేది లేదు. కాకపోతే ఫస్ట్లో పెట్టినప్పుడు ఒక రెండు సార్లు మిగతా మొక్కలు లేకుండా ఒక రెండు సార్లు ఊరికి కలపాలంతే, మిగతా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని చూస్తున్నారు, దీని మధ్యలో ఏం కలుపు ఏం వస్తుంది,
రాదులేండి, రాదు. ప్లస్ ఇంకా అన్నిటికంటే మేజర్ మార్కెటింగ్ ఇబ్బంది లేదు, మీరు కొంటున్నారు.
మార్కెటింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసేసి సూపర్ నేపియర్ పశుగ్రాసంగానే వెళ్తుంది సార్.
అవును,
ఇంకా దేనికైనా ఉపయోగించవచ్చా ఇది?
సూపర్ నేపియర్ వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చిన తర్వాత మనకు బయట నుంచి వచ్చేసి ఇంపోర్ట్స్ అన్ని తగ్గించడం కోసమని మనకు మెయిన్ కోల్ కోల్ బాగా చాలా అవసరం.
అవును,
సో బొగ్గు నిల్వలు తగ్గుతున్నాయని కూడా వచ్చాయి కదా, దీంతో కోల్ తయారు చేయొచ్చండి. సూపర్ నేపియర్ తోటి కోల్ తయారు చేస్తారు. ఆ ప్రోడక్ట్ కూడా మీకు చూపిస్తాను. తర్వాత దీంతో పాటు బ్రహ్మాండంగా మీరు బయోగ్యాస్ వినే ఉంటారు కదా, ఇంతకుముందు బయోగ్యాస్ వచ్చేసి మనం ఆవుల పెండ నుంచి లేదా మిగతా పెండల నుంచి చేస్తాం.
అవునా,
అట్లా కాకుండా ఈ సూపర్ నేపియర్ నుంచి కూడా బ్రహ్మాండంగా బయోగ్యాస్ చేయొచ్చు, సిఎన్జీ చేస్తారు.
ఓకే
దాన్ని కూడా పెద్ద పెద్ద సంస్థల్ని గవర్నమెంట్ కూడా ఎంకరేజ్ చేస్తుంది. వాళ్ళు కూడా రెండు కంపెనీ వాళ్ళు మమ్మల్ని అడిగారు. అది కానీ సక్సెస్ అయితే నేను చాలా మంది రైతులకి దీని విషయంగా అంటే చెరుకు ఫ్యాక్టరీ లాగా అనమాట.
ఓకే.
ఫ్యాక్టరీ ఇక్కడే ఉంటుంది, ఫ్యాక్టరీ తెచ్చి పెట్టేస్తే మేమే పోయి కట్ చేసుకొని వచ్చేసి వాళ్ళకి సిఎన్జిను ఈ రెండు తయారు చేసి చేయొచ్చు.
ఓ, ఈ మధ్య ఇథనాల్ అని వింటున్నాం సార్, వాళ్ళ ఫ్యూయల్లో కలపడానికి ఇథనాల్ పాలసీ ప్రభుత్వం ఎంతో మార్చుకుంటూ వస్తుంది.
అవును,
ఇథనాల్కి ఏమైనా సూటబుల్ అవుద్దా ఇది?
బ్రహ్మాండం సూటబుల్ అవుతుంది. కాకపోతే ఇథనాల్ వచ్చేసి అంటే అది ఒక పెద్ద ఇండస్ట్రీ అనమాట, దానికి పెద్ద వాళ్ళు రావాలి.
ఓకే ఓకే ఓకే
సో ఇప్పుడు నేను చెప్పిన ఈ గ్యాస్ ఇది వచ్చేసి ఏంటంటే ఒక మతలబ్ ఒక ఐదారు కోట్లలో సరిపోతుంది. కానీ ఇథనాల్ ఇండస్ట్రీ పెట్టాలంటే minimum thirty thirty five crores forty crores తగ్గుతుంది అనమాట. ఇప్పుడు కాస్త పెద్దవాళ్ళు వస్తే మనకు ఇథనాల్ కూడా చేయొచ్చు. ఇథనాల్ నుంచి ఇథనాల్ ఇథనాల్ తీసే ప్రాసెస్లో ఇథనాల్లో సగం సిఎన్జి వస్తుంది, సిఎన్జిలో సగం ఈ కోల్ వస్తుంది. తర్వాత లాస్ట్ది కూడా మనం ఎరువుగా వాడుకోవచ్చు.
ఓకే.
ఇట్లా నాలుగు రకాలు వాడచ్చు.
ఇంత గొప్ప ఫీచర్స్ ఉన్న ఈ సూపర్ నేపియర్ పంట అసలు ఎట్లా వచ్చింది సార్ ఇండియాకి మనకు అసలు?
ఇది ఇండియాకి ఎట్లా వచ్చిందంటే మామూలు జనాలు అంటాం తైవాన్ నుంచి వచ్చినాను. నేను మొన్న బ్యాంకాక్ కూడా వెళ్ళి అక్కడ కూడా వెళ్ళి చూసి వచ్చాను. అసలు ఈ పంట ఎట్లా చేశారు ఏంటంటే అక్కడ ఇదే మనం ఏనుగు గడ్డి అంటాం కదా, ఆ ఏనుగు గడ్డి ఒకటిను తర్వాత సజ్జ, ఈ రెండింటిని కాంబినేషన్ ద్వారా తీసుకొచ్చింది అనమాట సూపర్ నేపియర్.
అవునా, చెరుకుని సజ్జని విన్నాను సార్ నేను.
లేదు అదే ఏనుగు గడ్డి, ఎలిఫెంట్ గ్రాస్ అండ్ సజ్జ, ఈ రెండు కలిపే.
లేదా? ఓకే
అంటే మా ఉద్దేశం ఏంటంటే ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి గోశాలలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఒక గ్రీన్ బ్యాంక్, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఒక గ్రీన్ బ్యాంకు పెట్టాలని నా ఉద్దేశం నేను. లేకపోతే గో అక్షయ పాత్ర, మామూలు అక్షయ పాత్ర ఉన్నా కదా, ఒక గో అక్షయ పాత్ర పెట్టి నాలాంటి వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ రింగ్ రోడ్ చుట్టూ అక్కడ వంద వంద ఎకరాలు, అక్కడ వంద ఎకరాలు, నాలుగు ఐదు వందల ఎకరాలు వేసేసి ఈ హైదరాబాద్లో మనకు ఏ గోవు ఇట్లా గ్రాసం లేకుండా ఇబ్బంది అయింది అనేది లేని స్థితి దాకా తీసుకెళ్ళాలని నా ఉద్దేశం.
ఓకే.
ఎందుకంటే రాత్రిపూట రాత్రిపూట గోవులు రెస్క్యూ కోసం పట్టుకుంటారండి. రాత్రి రాత్రి లారీ గోవులు దిగుతాయి. పొద్దున్నే మళ్ళీ మనం ఇవ్వాలంటే ఒకసారి కట్ చేస్తే డెబ్బై రోజులు వస్తుంది కదా, వాటికి పాపం ఇబ్బంది అవుతుంది మళ్ళీ మేము సప్లై చేయటంలో. వాళ్ళు ఫోన్ చేసి సార్ ఇమీడియట్గా రెండు రోజులు పంపించండి అంటారు. వాటి తిండి అదే కదా, పంపించలేకపోతున్నాం ఇప్పుడు. సో నేను కోరుకునే అంటే ఇట్లాంటి రైతులు బాగా ఇంకా ఎంకరేజ్ అయిపోయి హైదరాబాద్ చుట్టూ ఇంకా నాలుగైదు చోట్ల పెట్టి మొత్తం అంటే ఈ ఈ నగరంలో ఎక్కడైతే గోశాలలు ఉన్నాయో ఆ గోశాలకి గ్రాసం పరంగా ఇబ్బంది లేని స్థితికి తీసుకురావాలని నా ఏం మెయిన్.
ఎనివే ఇంత గొప్ప ఫీచర్స్ ఉన్న సూపర్ నేపియర్ తీసుకొచ్చి ఇంప్రూవ్ చేసిన మన వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాట్స్ of చెప్పొచ్చు అనమాట.
Hats off, hats off చెప్పాలి. చాలా పెద్ద ఆకలి తీర్చారు ఆవులకి.
ఎందుకంటే అప్పటి వరకు అన్నిటి ఆకలితో పాటు మిగతాయి కూడా అన్నారు కాబట్టి సో ఆ వెటనరీ డిపార్ట్మెంట్ లో చేతులు ఎత్తి నమస్కారం పెట్టచ్చు నిజంగా అంత అంత మంచిది ఇంప్రూవ్ చేసినందుకు.
మిగతా కమర్షియల్గా రైతులకి అందరికీ ఉపయోగం చేశారు. నమస్కారం. రైట్.
ఇంకా రైతుల పరంగా కూడా మీరే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే రిస్క్ లేకుండా పంట వేసుకొని సంవత్సరానికి యాభై అరవై వేలు అనేది నెట్ ప్రాఫిట్ కనిపిస్తుంది కాబట్టి సో ఈ మీరు అన్నట్లు కనుక ఓన్లీ పశుగ్రాసానికే కాకుండా మిగతా వాటికి కోలుకి కానీ లేకపోతే బయోగ్యాస్కి కానీ ఇథనాల్కి కానీ కనుక ఇట్లాంటి వాటికి మల్టీపర్పస్ కనుక వాడుకోవటం స్టార్ట్ అయిందంటే రైతు కూడా సంక్షోభం నుంచి బయటికి రాగలడు అనేది అనిపిస్తుంది. ఓకే ఫణి కుమార్ గారు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలానే మీరు మీరు చేస్తూ మళ్ళీ మీ తోటి రైతులను కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని కూడా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా పంటలు పండించి ఆర్థికంగా ఎదగడానికి మీ వంతు కృషి చేస్తున్నందుకు thank you అండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raitu Nestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.